నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మధ్యప్రదేశ్లోని ఒక స్త్రీ పురుషుడి మీద ఫ్యామిలీ కోర్టులో maintenance వేసింది కేసు. maintenance case వేస్తే అది హైకోర్టు దాకా వచ్చింది. విషయం ఏంటంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కారు, కానీ ఇద్దరూ కలిసి సహజీవనం చేశారు. వాళ్ళకి ఒక బాలుడు కూడా జన్మించాడు. వాళ్ళకి వివాహం చేసుకోలేదు చట్టపరంగా అతను. అయినా కూడా ఇప్పుడు కేర్ చేయకపోతే సదరు స్త్రీ ఫ్యామిలీ కోర్టులో maintenance కోసం ఫైల్ చేసింది. నేను అతనితో ఉన్నాను, సహజీవనం చేశాను, ఒక బాలునికి కూడా జన్మనిచ్చాను, కానీ ఇప్పుడు నన్ను నెగ్లెక్ట్ చేశాడు, నాకు maintenance ఇవ్వాలి అంటే హైకోర్టు దాకా వచ్చింది. High court single judge justice Ahluwalia కింద కోర్టు ఫ్యామిలీ కోర్టు కరెక్ట్గానే ఇచ్చింది, maintenance grant చేసింది. ఇట్లా సహజీవనం చేశాడు అని ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు, వివాహం మాత్రం చేసుకోలేదు. వీళ్ళిద్దరూ కలిసి ఉండటం బట్టి పిల్లాడు కూడా జన్మించాడు. కాబట్టి సహజీవనం చేసిన ఆ అమ్మాయి కూడా maintenance claim చేయడానికి అర్హురాలే. కింద కోర్టు ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పు సబబుగానే ఉంది అని ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? ఇట్లా maintenance claim చేయడానికి కేవలము వివాహమే కాదు, సహజీవనం చేస్తున్న స్త్రీలు కూడా maintenance claim చేయొచ్చు ఒకవేళ ఇట్లా అశ్రద్ధగా అజాగ్రత్తగా ఇలా వదిలేస్తే అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. Thank you.